ఊరి ముత్యాలనాయుడు గారిని కూడా వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరూ కూడా కిందకి దిగవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ కొయ్యల్లో ఉంచడానికి మన ప్రియతమ శాసనసభ్యురాలు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. వంతాల రాజేశ్వరి గారు శాసనసభ్యులు.
రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక అనుమానం ఉండిపోయింది, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఒక నియంత పరిపాలనలో ఉన్నామా అనేటువంటి ఆలోచన ఈరోజు రాష్ట్ర ప్రజలందరితో అందరిలో కూడా కలుగుతూ ఉంది. ఒంటెత్తి పోకడలతో ఈరోజు ప్రతిపక్షాలు సమావేశాలు పెట్టుకుంటూ ఉంటే ప్రతిపక్ష పార్టీల నాయకులు కూడా ఏం మాట్లాడాలో కూడా చెప్పేటువంటి స్థితికి ఈరోజు అధికార పార్టీ దిగిపోయిందంటే మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, మీరు ఏ రకంగా ప్రజల్ని భయపెట్టాలని చెప్పి చూస్తూ ఉన్నారు. మీ అధికారం ఉపయోగించి పోలీసులతో నాయకుల్ని భయపెట్టాలి, ప్రజల్ని భయభ్రాంతులు చేయాలి, ప్రజలకు ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడేటువంటి అవకాశం కూడా ఈరోజు ప్రతిపక్షానికి లేదు అనేటువంటి కార్యక్రమం ఈరోజు అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది. ఈరోజు మనం ఏదో ఒక సమస్య మీద ఈరోజు మాట్లాడడానికి ఈరోజు రాలేదు. ఈరోజు గిరిజన ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి సమస్యల మీద ఏదైతే తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు, తెలుగుదేశం పార్టీ గిరిజనులు చేస్తానన్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దాదాపు పదహారు నెలలు గడుస్తూ ఉన్నా నేటికి కూడా ఒక్క కార్యక్రమం చేపట్టలేదు. దానికి గల కారణాలు అడగడానికి ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా వచ్చాం. ఏదో ఒక పదం వాడితే ప్రజల్లో చైతన్యం వస్తుంది, ప్రజలందరూ కూడా పోరాటం చేస్తారు అన్నటువంటి ఆలోచన మానుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మేమేదో వచ్చి వేదిక మీద కూర్చొని ఆ పదం వాడినప్పుడు ప్రజల్లో చైతన్యం వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలన చేసినప్పుడు బ్రిటిష్ వారి మొదటి తోట పేలింది పక్కనే ఉన్నటువంటి కేటీపేట అల్లూరి సీతారామరాజు గారి.